హాయ్ అండి, ఈరోజు నేనైతే ఆలుగడ్డ, టమాటా, ఉల్లిగడ్డ, వంకాయతోనైతే రోటీ రో శాండ్విచ్ అయితే చేస్తున్నా. ఇప్పుడైతే కొంచెం అయితే ఆయిల్ అయితే వేసుకుంటున్నా. చూడండి, ఆయిల్ అయితే వేడయ్యాక ఆలుగడ్డలు ఆలుగడ్డలు అయితే బాగా ఎర్రగా అయితే వేగాలి. ఆలుగడ్డలు అయితే ఇలాగైతే నూనెలోనైతే ఎర్రగా వేయించుకోవాలి. ఇప్పుడైతే వంకాయలు వంకాయ ముక్కలు అయితే వేసుకొని ఇవి కూడా ఎర్రగా బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఉప్పు కూడా వేసుకోండి, ఎందుకంటే వంకాయ చేదొస్తుంది కాబట్టి నేనైతే కొంచెమే చిటికెడే చిటికెడైతే సాల్ట్ అయితే వేసుకున్నాను. తర్వాత అయితే వేసుకోవచ్చు. ఈ వంకాయ ముక్కలు ఆలుగడ్డలు బాగా అయితే నూనెలో అయితే ఫ్రై కావాలి. ఇప్పుడు టమాటాలు అయితే వేసుకుందాం. టమాటాలు ఉల్లిగడ్డలు అయితే వేసుకొని అవి అయితే దూర దూరగా వే వేయించుకున్నా పర్వాలేదు. ఇందులోకి అయితే కొంచెం అయితే సోయా సాస్ అయితే వేసాను, కొంచెం వెనిగర్ వెనిగర్ వేసిందంటానండి. ఒకసారి ఇలా అయితే కలబెట్టుకొని మీరు ఎంత తింటారో అంత అయితే కారం అయితే వేసుకోండి. ఇంకా కొంచెం అయితే ఉప్పు అయితే వేస్తాను ఫైనల్గా. కొంచెం అయితే గరం మసాలా అయితే వేసేసి ఇంకా కలిపేయడమే. కొత్తిమీర ఉంటే కూడా చాలా బాగుంటుందండి. ఇంకా నా దగ్గర అయితే కొత్తిమీర అయితే లేదు, ఇంకా మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు. నేను చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు అయిపోయిందండి. ఇంకా స్టవ్ అయితే బంద్ చేసేయడమే. ఈ కర్రీ అయితే అయిపోవచ్చింది ఆల్మోస్ట్. అయితే ఒక చపాతీ అయితే ఇలా చేసుకున్నాను. ఇప్పుడైతే చపాతీలోకి అయితే స్టఫింగ్ అయితే చేసుకుంటున్నా. ఫస్ట్ అయితే ఆలుగడ్డలు అయితే పెట్టాను. ఆలుగడ్డ ఒక టమాటా కూడా వచ్చింది. ఇలా స్టఫింగ్ అయితే చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఇంకా కొంచెం టమాటా, ఒక్క వంకాయ వేసాను అటు.
ఇప్పుడు ఇలా పెట్టుకొని ఇలా ఇలా తీసుకొని చూడండి, స్టఫ్ చాలా టేస్ట్ అయితే ఉంటుంది. పిల్లలు అయితే స్నాక్స్గా అయితే చాలా ఇష్టపడతారు. పిల్లలకైతే ఇలా చేసి పెట్టండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది మరి.